9 రూపీస్ పడతాయి. బాడీ లైన్ కంపెనీ. ఇది మీకు 20 రూపాయలు ఒకటి పడతాయి.
Okay
ఇది బీడీఆర్ లా 80 సెంటీమీటర్ ఉంటుంది. ఇది వచ్చి మీకు 14 రూపాయలు. రోజ్ బీట్ ఇట్లా నమస్కారం లోగో వస్తే దాని మీద ప్యూర్ 80 సెంటీమీటర్ పక్కా ఉంటాయి. చాలా బాగుంది క్వాలిటీ. సింఫనీ ఇది కూడా మీకు 27 రూపాయలు పడతాయి.
okay.
Lakshmi polyester, Lakshmi polyester ఇది 26 రూపీస్, 40 రూపీస్.
Lakshmi polyester. Okay.
కలర్ పోతే మాల్ రిటర్న్ గ్యారంటీ ఆప్షన్ ఉంటాయి మీకు. ఇది 1 మీటర్ లక్ష్మీ పాలిస్టర్ వచ్చి మీకు 36 రూపాయలు. శాలిని ఇది ఒకటి వచ్చి మీకు 78 రూపాయలు, 83 రూపాయలు. లక్ష్మీ కంపెనీ ఉంటుంది లక్ష్మి.
Lakshmi fall. అవును.
ఈ 8.5 పడతాయి. సారీపేట కూడా ఉంటాయి కదా, ఆ బట్టా ఫాల్ ఉంది మీకు. ఇది 12 రూపాయలు ఒకటి. నైటీస్ లా మీకు వచ్చి స్టార్టింగ్ ప్రైస్ ఉంది 110 రూపాయలు. ఇది మీడియం చిన్న సైజ్ ఉంటాయి, చాలా చిన్నగా ఉంటాయి సైజ్. ఇది ఒకటి వచ్చి మీకు 48 రూపాయలు, మీటర్ 15 రూపాయలు.
మీటర్ 15,
క్రేప్ పెద్ద పన్నా ఉంటాయి మా దగ్గర. ఇది అమెరికన్ క్రేప్ ఉంది. ఇలా జాపనీస్ క్రేప్ తీసుకుంటే మీకు రేట్ తక్కువ పడతాయి. కాటన్ పాలిస్టర్ మిక్సింగ్ ఉంటే హైటెక్ పేరుతోటి వస్తాయి. కాటన్ పాలిస్టర్ మిక్సింగ్ ఉన్నాయి. ఇది ఒకటి మీటర్ వచ్చి మీకు 26 రూపాయలు. టిష్యూ ఇది పైపింగ్ కోసం నడుస్తాయి. ఇవి 48 రూపాయలు. పంచలు కూడా ఉంది మా దగ్గర 180 రూపీస్ నుంచి. ఇది బనారస్ బ్లౌజ్ పీస్ లో మీకు 50 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది మా దగ్గర 1 మీటర్.
50 రూపీస్. హలో అండి, so once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ AB TEXTILES దగ్గర నుంచి బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్ లో మ్యాచింగ్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను అనమాట. అంటే మీకు ఇక్కడ శారీ ఫాల్స్ కానీ, శారీ పెట్టి కోట్స్ అండ్ అలాగే linings, cotton linings, polyester linings and అలాగే బ్లౌజ్ పీసెస్ లో ఆల్ వెరైటీస్ ఉంటాయండి. పెట్టుబడులకు కానీ, డిజైనర్ కానీ, మీకు వర్క్ బ్లౌజెస్ కానీ, ప్రింటెడ్ బ్లౌజెస్ తో పాటు ఈవెన్ మనకి టైలరింగ్ మెటీరియల్ సంబంధించిన కొన్ని వెరైటీస్ కూడా ఇక్కడైతే అవైలబుల్ ఉంటాయి. బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయండి. మీకు ఆన్లైన్ ఆర్డర్ కావాలంటే మినిమం 5000 రూపీస్ బిల్లింగ్ ఉంటుంది. షాప్ కి వస్తే మీరు 1000 2000 అయినా తీసుకోవచ్చు. కానీ సింగిల్స్ అనే అవైలబుల్ గా లేదండి, రీటైల్ కాదు, హోల్సేల్ కాబట్టి ఇట్లా ప్యాక్ ఉన్నాయనుకోండి బ్లౌజ్ పీసెస్ ఏదైనా సరే ప్యాక్ ప్యాక్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. అడ్రస్ డీటెయిల్స్ కూడా మీకు క్లియర్ గా మెన్షన్ చేస్తున్నాను. మనకి మదీనాలో అయితే లొకేట్ అయి ఉంటుందండి. మదీనాలో మీకు భారత్ పెట్రోల్ బంక్ తెలుసు కదా, అక్కడ నుంచి ఎగ్జాక్ట్ గా దాని ఆపోజిట్ లైన్ లోకి ఎంటర్ అయిపోగానే న్యూ మదీనా కాంప్లెక్స్ లో షాప్ నెంబర్ 17 అండి. ఫస్ట్ ఫ్లోర్ లో అయితే లొకేట్ అయి ఉంటుంది. ప్రాపర్ అడ్రస్ అండ్ లొకేషన్ కూడా డ్రాప్ చేస్తాను. రాలేని వాళ్ళకి ఆన్లైన్ లో వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా పర్చేస్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే అడ్రస్ కోసం చాలా మంది కన్ఫ్యూజ్ అవుతుంటారు, ఒకటే పేరు మీద షాప్స్ కూడా ఉంటాయి కాబట్టి మీరు పెట్రోల్ బంక్ దగ్గరకు వచ్చి కాల్ చేసినా కూడా అడ్రస్ అనేది గైడెన్స్ ఇస్తారు, లేదా వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు. ఈ రోజు సార్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు వీళ్ళ దగ్గర ఉన్న బ్లౌజెస్, ఫాల్స్, పెట్టికోట్స్, నైటీస్ అన్ని కూడా ఎంత రేట్లో పడితే ఏమేమి వెరైటీస్, క్వాలిటీస్ ఉంటాయి అనేది కూడా సార్ అయితే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్ చేస్తారు.
మా షాప్లో మినిమం మీకు హోల్సేల్ టు హోల్సేల్ ప్రైస్ ఉంటుంది. మినిమం పర్చేస్ మీకు 5000 రూపీస్లో ఉంది. ఆన్లైన్లో తెప్పిస్తే మీరు 5000 రూపీస్, మీరు షాప్కి విజిట్ చేస్తే 1000 రూపాయలు, 2000, 3000 ఇంతనే తీసుకోండి. కానీ minimum bundle to half bundle తీసుకోవాలి. 10 పీసెస్, 5 పీసెస్ లూజ్ రాదు. ఓన్లీ మీకు శారీ పెట్టికోట్ లూజ్ కావాలంటే మా షాప్లో అవైలబుల్గా ఉంటాయి. మీకు స్టార్టింగ్ ప్రైస్ శారీ పెట్టికోట్ మీకు 50 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది మా దగ్గర. 50, 75, 85, 92 రూపీస్లో మంచి మంచి ఐటమ్స్ ఉంది. మీకు షాప్కి విజిట్ చేస్తే చాలా బాగుంటుంది. షాప్కి వస్తే మీరు ఏదైనా ఒక 10 వెరైటీ చూపిస్తాం మీకు. అలాగే మీరు సెలెక్షన్ చేసి కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు స్టార్టింగ్ వీడియో చేస్తున్నా మీకు. స్టార్టింగ్ రేట్ మన దగ్గర ఉంది. బ్లౌజ్ పీస్ గిఫ్ట్ చేయడానికి, ఇది పెట్టడానికి కూడా నడుస్తాయి. ఈ ఐటమ్ మీకు 9 రూపీస్ పడతాయి. బాడీ లైన్ కంపెనీ. ఇది మీకు క్లియర్గా చెప్పి ఇస్తాం నేను. 80 సెంటీమీటర్ దాని మీద రాసి ఉంటుంది, కానీ 80 సెంటీమీటర్ ఉండదు, అది 50 సెంటీమీటర్ ఉంటుంది, 50 సెంటీమీటర్ ఉంటుంది. ఇది ఒకటి ఇచ్చి మీకు 9 రూపాయలు పడతాయి. ఈచ్ పీస్ 9 రూపాయలు. ఇది స్టార్టింగ్ ప్రైస్ ఉన్నాయి. గిఫ్ట్లో, మ్యారేజ్లో పెట్టడానికి, గృహప్రవేశంలో పెట్టడానికి, చిన్న చిన్న ఫంక్షన్కి అవసరం పడతాయి ఇవి. దాని తర్వాత ఇందులో కొంచెం మంచి క్వాలిటీ తీసుకుంటే మీకు ఇది 70 సెంటీమీటర్ ఉంటే దాని మీద రాసి ఉంటే 70 అని, ఇది ఇంత అని అంతనే రాసి ఉంటే మీకు ఇది ఈచ్ పీస్ 12 రూపీస్ పడతాయి. 12 రూపాయలు ఒకటి పడతాయి. ఇది గిఫ్ట్ ఐటమ్ ఉంది, 12 రూపాయలు.
ఎన్ని పీసెస్ వస్తాయి సార్ అట్లా?
25 పీస్ బండల్, 25 కలర్స్ ఉంటాయి మీకు.
ఓకే,
25 ఇందులో బండల్ మొత్తం తీసుకోవాలి. ఇలా లూజ్ షాప్కి వస్తే కూడా లూజ్ రాదు, 25 పీసెస్ ఉంటుంది.
అవును.
దాని తర్వాత ఇందులో ఇంకా మంచి క్వాలిటీ మీరు తీసుకుంటే ఇది మిలీనియం కంపెనీ ఉంది.
ఓకే
ఇది మిలీనియంలో మీకు ఇట్లాంటి నమస్కారం లోగో ఉంది కదా, దీని మీద మారుధర్ మిలీనియం వస్తాయి, మురళీధర్ మిలీనియం వస్తాయి, ఇంకా 2-3 కంపెనీస్ వస్తాయి. కానీ ఇది ఒరిజినల్ ఉంది మన దగ్గర. మీకు 20 రూపాయలు ఒకటి పడుతుంది.
ఓకే, 20 రూపాయలు, 80 centimetres.
ఇది 20 రూపాయలకు 80 Centimetre 20 రూపాయలు ఒకటి ఉంది.
okay
దాని మీద 18 రూపాయల ఐటమ్ కూడా ఉంది. కానీ వీడియోలో ఉన్నాయి కాబట్టి మీకు చిన్నవి ఉన్నాయి కాబట్టి ఒకటే వెరైటీ చూపిస్తున్నా. ఇలా రకాలు ఉన్నాయి 2-3. మీరు షాప్కి విజిట్ చేస్తే అన్ని చూపిస్తాం.
ఓకే
ఇది 20 రూపాయలు పడతాయి.
ఓకే,
ఇప్పుడు దాని తర్వాత ఇది లైనింగ్ చూపిస్తున్నాం. ఈ స్టార్టింగ్ ప్రైస్ లైనింగ్ బీడీఆర్ కంపెనీది ఉంది.
లైనింగ్సా?
80 సెంటీమీటర్ ఉంటుంది. ఇది బీడీఆర్లో 80 సెంటీమీటర్ ఉంటుంది. ఇది వచ్చి మీకు 14 రూపాయలు పడతాయి పీస్, 14 రూపాయలు.
14 రూపాయలు 60 పీస్ కట్.
60 పీస్ కట్ట ఉంటుంది ఇది. ఇది 60 పీస్ ఇట్లా బండల్ మీద రాసి ఉంటే మీకు 60 పీసెస్, అన్ని 60 కలర్స్, కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుంది మీకు.
ఓకే
60 పీస్ కట్ట ఉంటుంది. ఇది ఒకటే వచ్చి మీకు 14 రూపాయలు ఒకటి.
ఓకే,
దాని తర్వాత ఇలా లైనింగ్లో ఇంకొకటి మీకు స్వాస్తిక్ ఫెమినా. వేరే మార్కెట్ వాళ్ళు ఏం చేస్తున్నామంటే ఇది స్వాస్తిక్ ఫెమినా, ఇది డూప్లికేట్ ఉంది కదా, ఇది డూప్లికేట్ ఉంది స్వాస్తిక్ ఫెమినా.
అవును,
ఇది వచ్చి మీకు 18 రూపాయలు.
18.
మార్కెట్లో 20 రూపాయలు చెప్పి ఇస్తున్నారు. ఇది డూప్లికేట్ ఉంది.
ఓకే
22 రూపాయలు మార్కెట్, 20 రూపాయలు మార్కెట్ నడుస్తుంది. మా దగ్గర వచ్చి మీకు 18 రూపాయలు ఉంది.
ఓకే,
స్వాస్తిక్ ఫెమిలానే మా దగ్గర ఇంకో క్వాలిటీ కూడా ఉంది మీకు. ఇది ఒరిజినల్ ఉంది.
ఇది ఒరిజినలా?
ఇది ఒరిజినల్ క్వాలిటీ ఉంటుంది. ఆ క్వాలిటీ డూప్లికేట్ మార్కెట్లో 20 నడుస్తుంది.
ఓకే,
నేను ఒరిజినల్ క్వాలిటీ 20 రూపాయలకి ఇస్తున్నా మీకు.
ఒరిజినల్ అయితే 20 రూపీస్కి ఇస్తున్నారు.
ఒరిజినల్ క్వాలిటీ మీరు చూసుకోవచ్చు, దాని మీద ఉంటాయి, సేమ్ పేరు కనిపిస్తాయి. కానీ మీరు షాప్కి వచ్చండి, మీకు తేడా ఏమున్నా ఇందులో చూపిస్తాం.
ఓకే
ఇది డూప్లికేట్ ఉంది, ఈ క్వాలిటీ ఒరిజినల్ ఉంది. ఇలా A chart B chart sticker రాసి ఉంటే మీకు 100 కలర్ చార్ట్ ఉంటాయి ఇందులో.
okay
ఏ చార్ట్లో 50 కలర్, బి చార్ట్లో 50 కలర్ వస్తాయి.
ఓకే,
ఇది వచ్చి మీకు 20 రూపాయలు, 18 రూపాయలు, 20 రూపాయలు, రెండు క్వాలిటీ కూడా అవైలబుల్గా ఉంది.
20 రూపాయలు.
మీరు షాప్కి వస్తే క్లియర్గా చూపిస్తాం మీకు. దాని తర్వాత ఇందులో రోజ్ బ్యూటీ కంపెనీ, ఇది రోజ్ బ్యూటీ ఇంకా మంచి క్వాలిటీ, స్వాస్తిక్ అంటే మంచి క్వాలిటీ రోజ్ బ్యూటీ. ఇట్లా నమస్కారం లోగో వస్తే దాని మీద ప్యూర్ 80 సెంటీమీటర్ పక్కా ఉంటాయి, చాలా బాగుంది క్వాలిటీ. ఇది ఒకటి ఇచ్చి 23 రూపాయలు, 250 పీస్ కట్ట ఉంటాయి, 23 రూపాయలు పడతాయి మీకు.
Okay, 23 రూపీస్.
ఈచ్ పీస్ 23 రూపాయలు పడతాయి. 50 పీస్ కట్ట, 50 కలర్ ఉంటాయి దీంట్లో కూడా.
Okay
దాని తర్వాత ఇందులో ఇంకొకటి మ్యాగీ కంపెనీ ఉంది. ఇది మ్యాగీ, ఇది కూడా చాలా బాగుంది క్వాలిటీ మ్యాగీ.
ఓకే.
ఇది వచ్చి మీకు 24 రూపీస్, 24 రూపాయలు ఒకటి.
24 రూపీస్.
అది ఇందాక చూపించిన 18, 20, 23.
అవును
ఇది 24 రూపీస్. ఇది కూడా 80 సెంటీమీటర్. కొన్ని కస్టమర్ పెద్ద ఫోల్డింగ్ లో అడుగుతున్నారు, 1 మీటర్ 80 సెంటీమీటర్ల పెద్ద ఫోల్డింగ్ అడుగుతున్నారు.
అవును, బిగ్ ఫోల్డింగ్ అడుగుతారు. ఓకే
దాని గురించి పెద్ద ఫోల్డింగ్ కూడా తెప్పించిన నేను. ఇది 24 రూపాయలు పడతాయి మ్యాగీ కంపెనీది.
ఓకే.
ఇప్పుడు ఇందాక చూపించిన మీకు 80 సెంటీమీటర్ చూపించినాం. ఇప్పుడు స్టార్టింగ్ చేస్తున్నా 1 మీటర్.
1 మీటర్ నుంచి.
ఈ అన్ని క్వాలిటీ 80లో చూపించిన కదా, ఈ సేమ్ క్వాలిటీ అన్ని క్వాలిటీ 1 మీటర్లో కూడా అవైలబుల్గా ఉంటాయి మా దగ్గర.
ఓకే.
ఇవి ఇందాక 80 సెంటీమీటర్ లైనింగ్ చూపించిన 18 రూపాయలు కదా, ఆ 18 రూపాయల క్వాలిటీలో ఇది 1 మీటర్ 24 rupees, 24.
1 metre 24 rupees. Okay.
18ది చూపించిన కదా స్వాస్తిక్ కంపెనీలో డూప్లికేట్, అదే డూప్లికేట్ కంపెనీలో మీకు 24 రూపీస్ ఐటమ్ కూడా 1 మీటర్లో అవైలబుల్ ఉంది.
అవును.
స్వాస్తిక్ ఫెమినా ఇది కూడా 24 రూపీస్ పడతాయి.
ఓకే.
ఇది దాని తర్వాత మీకు ఒరిజినల్ ఇప్పుడు 20 రూపీస్ చూపించిన కదా, ఫైమినా 20 రూపీస్ చూపించిన కదా, ఆ క్వాలిటీలో ఒరిజినల్ ఫైమినా ఇది.
ఒరిజినలా? 1 మీటర్లో.
ఇది 1 మీటర్లో ఇది వచ్చి మీకు 27 రూపాయలు పడతాయి, 27 రూపీస్.
ఓకే. 27 rupees.
మార్కెట్లో డూప్లికేట్ ఫైమినా కంపెనీ 25, 26 ఇస్తున్నారు. కస్టమర్ వచ్చి ఒరిజినల్కి రేట్ చెప్తున్నారు. అందుకోసం వీడియోలో రెండు చూపిస్తున్నా నేను. ఇది షాప్కి వస్తే మీకు దానికి క్లియర్ చూపిస్తే మీకు బట్ట చూస్తే అర్థమైపోతాయి.
Duplicate original.
ఇది original Femina 1 metre 27 rupees, 27 రూపాయలు పడతాయి ఇది.
Okay okay.
ఇంకొకటి కొత్త వెరైటీ వచ్చినాయి, లైనింగ్ చాలా బాగా వస్తుంది మా దగ్గర అయితే మాల్. సింఫనీ పేరు చెప్పి తీసుకెళ్తారు గిరాకీ. ఇది సింఫనీ పేరు చెప్పి నడుస్తాయి ఇవి Symphony.
Okay. Symphony.
ఇది కూడా మీకు 27 రూపాయలు పడతాయి, 27 రూపీస్ పడతాయి.
Okay
1 మీటర్ లైనింగ్ 27 రూపాయలు పడతాయి ఇది కూడా 27.
okay.
ఇది ఇందాక మీకు మ్యాగీ కంపెనీ చూపించిన కదా, 80 సెంటీమీటర్ల మ్యాగీ కంపెనీ చూపించిన కదా, 24 రూపీస్. అలా 1 మీటర్ క్వాలిటీ తీసుకుంటే ఓన్లీ 30 రూపాయలు, 30 rupees.
30 rupees. Okay.
Original Maggi company, Surabhi textile company ఉంటే మా దగ్గర మాల్ గ్యారంటీగా ఉంటాయి మీకు. చాలా బాగుంది క్వాలిటీ. ఇది ఒకటి 30 రూపాయలు ఒకటి పడతాయి 1 మీటర్ క్వాలిటీ.
ఓకే.
ఇది లైనింగ్ లా లాస్ట్ పీసెస్ లా మంచి క్వాలిటీ నంబర్ 1 బ్రాండెడ్ ఐటమ్ ఇస్తాం మీకు అరవింద్ చకోరి. ఇది అరవింద్ చకోరి. ఇది మీకు పీసెస్ లా కూడా చూపిస్తున్నా. తాన్ కూడా సేమ్ ఐటమ్ తాన్ కూడా అవైలబుల్ గా ఉంది మా దగ్గర.
అచ్చా. ఓకే.
ఫస్ట్ పీసెస్ చూపిస్తున్నా, దాని తర్వాత మళ్ళీ తాన్లా చూపిస్తాం ఐటమ్స్. ఇది 37 రూపాయలు పడతాయి, 37,
37 rupees 50 pieces.
50 pieces 37 రూపీస్లో ఓన్లీ మీకు 50 పీస్ కట్టా ఉంటాయి.
Okay
ఇల్లు కూడా సేమ్ మీకు ఏ చార్ట్ బి చార్ట్ అని వస్తాయి.
ఓకే
ఏ చార్ట్లో 50 కలర్, బి చార్ట్లో 50 కలర్ వస్తాయి. ఇది 37 రూపాయలు ఒకటి. ప్యూర్ థాన్ క్వాలిటీ ఉంటుంది, బట్ట గిట్లా ఫుల్ గ్యారంటీ ఉంది. ఇది ప్యూర్ కాటన్ ఉంటుంది, మిక్సింగ్ ఏం లేదు ఇందులో, ప్యూర్ కాటన్ 37 రూపాయలు పడుతుంది.
ఓకే.
ఇది ఇప్పటి వరకు అన్ని లైనింగ్ సెక్షన్స్ మొత్తం అయిపోయినాయి, లైనింగ్ లో చూపించిన అయిపోయినాయి. ఇప్పుడు బ్లౌజ్ పీస్ చూపిస్తున్నా, స్టార్టింగ్ ప్రైస్ నుంచి బ్లౌజ్ పీస్ చూపిస్తున్నా మీకు. ఇది బ్లౌజ్ పీస్ చూడండి, ఇది starting blouse piece Lakshmi polyester, Lakshmi polyester.
Lakshmi polyester. Okay.
ఇది 26 రూపీస్, 26 రూపాయలు, ఓన్లీ 26 రూపాయలు.
అచ్చా. ఓకే
ఇలా కూడా డూప్లికేట్ క్వాలిటీ సేమ్ వస్తున్నాయి. మీరు షాప్కి వచ్చి ఇలా డూప్లికేట్ క్వాలిటీ కూడా చూపిస్తాం మేము. ఇది 26 రూపాయలు ఒకటి పడతాయి.
ఓకే. ఎన్ని మీటర్స్ ఉంటుంది అది?
లక్ష్మీ పాలిస్టర్ 80 సెంటీమీటర్ ఉంటే 50 కలర్ ఉంటే 50 పీసెస్ ఉంటాయి. ఇది ఒకటి వచ్చి 26 రూపాయల నుంచి స్టార్ట్.
ఓకే.
ఇది పెట్టడానికి పెళ్లిలా పెట్టడానికి కూడా పనికి అయితే మీకు అది దాన్ని కూడా పెట్టచ్చు.
పెట్టుబడులకి అట్లా. ఓకే.
బ్లౌజ్ పీస్ పట్టించుకోనికి వస్తాయి, ఇవి లైనింగ్ లాగా ఉండదు, బ్లౌజ్ పీస్ పట్టించుకోనికి వస్తాయి.
అవును.
ఇది ఖాళీ పేరు చెప్పి తీసుకెళ్తారు ఇలా కోర్ పాలిస్టర్ అని ఇట్లా.
అచ్చా. ఓకే
ఇది కోర్ పాలిస్టర్ పేరు చెప్పి తీసుకెళ్తారు, లక్ష్మీ పాలిస్టర్ కోర్ పాలిస్టర్ పేరు చెప్పి తీసుకెళ్తారు. ఇలా చాలా బాగుంది ఐటమ్ అయితే మీకు 26 రూపీస్ పడుతుంది. దాని తర్వాత ఇందులో ఇంకా మంచి క్వాలిటీ మీకు సోనాలి కంపెనీలో ఉంది. ఇంకా మంచి క్వాలిటీ మీకు సోనాలిలో ఉంది, మఫత్లాల్ సోనాలి ఉంటుంది.
క్వాలిటీ చాలా బాగుంది. 80 సెంటీమీటర్, ఇది కూడా 80 సెంటీమీటర్ ఉంటాయి. 30 పీస్ కట్ట ఉంది ఇది.
30 పీసెస్.
30 పీస్ బండల్ ఉంటాయి. 30 పీస్ బండల్ ఇలా చార్ట్స్ అలగలగా ఉంటాయి మీకు. A chart, B chart, C chart, D chart వరకు ఉంటాయి ఇందులో. 120 కలర్స్ వస్తాయి ఇందులో మీకు. 120 కలర్స్ వస్తాయి మొత్తం ఇందులో. ఒక్క బండలో వచ్చి 30 పీస్ ఉంటుంది ఇది. ఇది ఒకటి వచ్చి 36 రూపాయలు. 80 సెంటీమీటర్ ఓన్లీ 36 రూపాయలు. మీరు షాప్ కి విజిట్ చేస్తే మీరు షాకింగ్ అయిపోతే వెరైటీ చూసి. మా దగ్గర ఇంతగానం వెరైటీ ఏ షాప్ లో కూడా మీకు దొరకాయి ఐటమ్. ఇప్పుడు ఇది చూపించిన తర్వాత మీకు డిజైనర్ బ్లౌజ్ పీస్ కూడా చూపిస్తున్నాను. డిజైనర్ బ్లౌజ్ పీస్ చూడండి, మా దగ్గర ఇంతగానం వెరైటీ ఉంది.
ప్రింటెడ్ బెనారస్.
మీరు చూసి చూసి పరేషాన్ అయిపోతారు, అంత వెరైటీ ఉంది డిజైనర్ బ్లౌజ్ పీస్ లో మా దగ్గర. ఓపెన్లీ రేట్ ఉంది మా దగ్గర. ఓపెన్ రేట్ ఉంటాయి. అలా ఎక్కువ చెప్పాలి తక్కువ చేయాలి, fix price, bargaining no bargaining ఉంటుంది. ఇది గౌరీలో డూప్లికేట్. మన దగ్గర గౌరీ కంపెనీలో మీకు నాలుగు వెరైటీస్ ఉంది.
నాలుగు వెరైటీ.
నాలుగు వెరైటీ ఉంది. ఒరిజినల్ ఉంది, డూప్లికేట్ ఉంది, మీడియం క్వాలిటీ ఉంది, అన్ని ఉన్నాయి గౌరీలో. ఇది లోకల్ చూపిస్తున్నా మీకు. గౌరీలో లోకల్ కంపెనీ చూపిస్తున్నా. ఇది 42 రూపీస్, 42 రూపాయలు పడతాయి 80 సెంటీమీటర్.
సెంటీమీటర్స్.
42. 42 రూపాయలు ఉంది. ఇందులో మీకు మీడియం క్వాలిటీలో కూడా ఇంకొక క్వాలిటీ ఉంది గౌరీలా. కానీ రేట్ చెప్తున్నా, మీరు షాప్కి వస్తే చూపిస్తాను నేను. ఆ క్వాలిటీ మీకు 48 రూపీస్ పడతాయి. ఇగో ఇది జరీనా కంపెనీ. జరీనా ఖాళీ పేరు చెప్పి తీసుకెళ్తారు ఇక్కడ. ప్యూర్ 2x2 than quality.
అచ్చా, okay.
Pure 2x2 than quality, colour 101% guarantee. 80 centimeter. First 80 చూపిస్తున్నా. ఇప్పుడు మీటర్ స్టార్ట్ చేయలే, మీటర్ కూడా స్టార్ట్ చేపిస్తున్నాను నేను. ఇది 80 సెంటీమీటర్ల ఫస్ట్ వెరైటీ చూపిస్తున్నా. ఇది ఒకటి వచ్చి మీకు 48 రూపీస్, 48 రూపాయలు.
48 రూపీస్.
48 రూపీస్. కలర్ పోతే మాల్ రిటర్న్ గ్యారంటీ ఆప్షన్ ఉంటాయి మీకు. కలర్ ఫుల్ గ్యారంటీ. నేను గ్యారంటీ మాల్ అమ్ముతాం గిరాకీ మంచి. మా షాప్ పైన ఫస్ట్ ఫ్లోర్ మీద ఉంది కాబట్టి నేను కింద కంటే రేట్స్ చాలా తక్కువ పెట్టినా, మార్కెట్ కంటే రేట్స్ చాలా తక్కువ పెట్టినాం, గిరాక్ చూసి రావాలి అని. ఇది కలర్ చార్ట్ చూడండి ఎంత బాగుంది మీరు. ఫుల్ కలర్స్ ఉంటాయి దానికి. 50 కలర్, 50 పీస్ కట్ట ఉంటే 48 రూపాయలు ఒకటి. జరీనా పేరు యాద పెట్టుకోండి. దీంట్లో ఇంకొక మీకు గౌరీ పేరు కూడా ఇస్తాం. ఇదే బట్టల ఇదే కంపెనీ మళ్ళీ గౌరీ పేరు కూడా ఇస్తాం మీకు. అది కూడా సేమ్ 48 రూపాయలే పడతాయి మీకు. ఇది దాని తర్వాత మీకు ఇంకొకటి ఒరిజినల్. ఇప్పుడు అరవింద్ చకోరి ఒరిజినల్ ఉంటుంది. అరవింద్ చకోరిలో డూప్లికేట్ మాల్ కూడా వస్తున్నారు, పేరు రాసి ఉంటాయి. ఇది ఒరిజినల్ అరవింద్ చకోరి మీకు.
ఒరిజినల్.
ఒరిజినల్ అరవింద్ చకోరి ఉంటే కలర్ 101% గ్యారంటీ. కలర్ పోతే మాల్ రిటర్న్. ఇది వచ్చి మీకు 52 రూపాయలు పడతాయి, 80 centimeter, only 52 rupees. ఇందాక జరీనా చూపించిన అది 48, ఇది అరవింద్ చకోరి 52 రూపీస్. 80 సెంటీమీటర్ ఉంటుంది, 80 సెంటీమీటర్ ఉంటుంది. ఇది 50 కలర్, 50 పీస్ బండలు ఉంటాయి. 50 కలర్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి మీకు. ఇప్పుడు దాని తర్వాత ఇప్పుడు ఇది గౌరీ.
గౌరీ.
ఇది కూడా ఒరిజినల్ గౌరీ ఉంది. ఇప్పుడు అరవింద్ చూపించిన కదా, అదే వాళ్ళ కంపెనీ మాల్ ఉంటుంది ఇది. గౌరీలో ఇది కూడా ఒరిజినల్. ఇది ఒరిజినల్ కి ఇట్లా స్టాంప్ వస్తుంది మీకు. ఇది ఒరిజినల్ కి ఇట్లా స్టాంప్ వస్తే మీకు. స్టాంప్ ఒకటే పీస్ కి వస్తే స్టాంప్, ప్రతి పీస్ కి రాదు. ఒకటే పీస్ కి స్టాంప్ వస్తే ఇది కూడా మీకు 50 కలర్ చార్ట్ ఉంది. ఏ చార్ట్, బి చార్ట్ అనేది ఉంది ఇందులో. ఇది కూడా 50 కలర్ చార్ట్ ఉంటుంది మీకు. ఇది కూడా మీకు వచ్చి 52 రూపీస్.
52.
52 రూపాయలు, 80 సెంటీమీటర్ల.
దాని తర్వాత ఇందులో ఇంకొకటి మీకు 5 స్టార్ కంపెనీ ఉంది, 5 స్టార్. ఇది మా దగ్గర ఫుల్ బాగా సేలింగ్ అవుతుంది. Daily parcel to parcel order ఉంది మనకు. ఈ ఐటమ్ మీకు ఐటమ్ చూడు, తాన్ల క్వాలిటీలో మీకు ఇది మ్యాచింగ్ షాప్స్ లో మీరు తీసుకుంటే ఇది తాన్ల కట్ చేసి మీకు 1 మీటర్ వచ్చి 120 రూపీస్, 150 రూపీస్ మీటర్ ఇస్తున్నారు.
ఓకే.
మీకు ఒకటే వచ్చి 80 సెంటీమీటర్ రేట్ పడితే మీకు ఇందులో 80 సెంటీమీటర్ 65 రూపీస్, 65 రూపాయలు.
65 రూపాయలు. ఓకే.
దాంట్లో 1 మీటర్ తీసుకుంటే 120, 130 రూపీస్ మీటర్ ఇస్తున్నారు. మా దగ్గర హోల్సేల్లో ఉంది మీకు 65 రూపీస్, 65 రూపాయలు.
65 రూపాయలు కేవలం 50 పీస్.
80 సెంటీమీటర్ ఉంది, 50 పీస్కి 65 రూపాయలు.
నెక్స్ట్ 1 మీటర్లో
నెక్స్ట్ ఇప్పుడు 80 సెంటీమీటర్ ఇందాక చూపించారు కదా, అది 80 సెంటీమీటర్ అయిపోయినాయి. ఇప్పుడు 1 మీటర్ చూపిస్తున్నాను మీకు. 1 మీటర్ ఇది 1 మీటర్ లక్ష్మీ పాలిస్టర్ వచ్చి మీకు 36 రూపాయలు.
36 రూపీస్.
కోర్ పాలిస్టర్లో 80 సెంటీమీటర్ లక్ష్మీ పాలిస్టర్ చూపించాను కదా, 26 రూపాయలది. అందులో 10 రూపాయలు ఎక్స్ట్రా ఉంటే 1 మీటర్కి 36 రూపాయలు మీకు ఇది.
ఓకే.
దాని తర్వాత ఇందులో మీకు సోనాలి, ఇప్పుడు మఫత్లాల్ సోనాలి 36 రూపీస్ చూపించిన కదా, ఆ క్వాలిటీలో ఇది 1 మీటర్ ఉంటాయి మీకు. ఆ క్వాలిటీలో 1 మీటర్ వచ్చి మీకు 48 రూపాయలు, 48 రూపీస్.
48 రూపీస్. అంటే దానికి దీనికి ఏదైనా 10 రూపీస్ వేరియేషన్,
10 రూపీస్ తేడా ఉంటుంది. 36, ఇది 48, 12 రూపీస్ తేడా ఉంది ఇందులో.
12 rupees variation.
12 rupees తేడా ఉంది. ఇది 48 రూపాయలు ఒకటి మీకు 1 మీటర్.
Okay.
ఇది Mafatlal Sonali ఖాళీ పేరు చెప్పి తీసుకెళ్తారు గిరాక్ మీకు.
Okay.
ఐటమ్ చాలా బాగుంది ఇది, 48 రూపాయలు. దాంట్లో ఇంకా వెరైటీ కూడా ఉంది మన దగ్గర. కొనరేషన్ కంపెనీలో ఉంది, ఇంకొక వేరే వేరే కంపెనీస్ ఉంది.
Okay.
కానీ నేను వీడియోలో చిన్న చేద్దామని కాబట్టి కొంచెం చూపిస్తున్నా సెలెక్టెడ్ ఐటమ్స్.
శాంపిల్గా చూపిస్తాను.
షాప్ కి వస్తే మీరు చూసి నీతి నొప్పి అయితే మీకు, అరే అన్న ఇంతగానం రేటు చూపిస్తున్నా నీతి నొప్పి అయితే చెప్తున్నారు కస్టమర్స్ మీకు, అట్లా ఉంది మన దగ్గర. కానీ చిన్న వీడియో చేద్దామని ఒక చిన్న 2-3 ఐటమ్స్ చూపిస్తాను. గౌరీ ఇందాక డూప్లికేట్ గౌరీ మీకు 42 రూపీస్ చూపించిన 80 సెంటీమీటర్ల, అదే క్వాలిటీ 1 మీటర్లో తీసుకుంటే మీకు 58 రూపాయలు, 58 rupees only duplicate Gauri 58 rupees, 58 రూపాయలు.
58 rupees డూప్లికేట్లో. okay. okay.
దాంట్లో గౌరీలో ఇంకొక క్వాలిటీ మీకు చెప్పిన కదా నేను 48 రూపీస్ లో ఉంది అని, జరీనా గౌరీ ఉంది కదా, దాంట్లో ఇదే కంపెనీలో గౌరీ అదే చూపిస్తున్నా మీకు. 1 మీటర్ వచ్చి ఓన్లీ మీకు 65 రూపాయలు, 65 రూపీస్.
మంచి కంపెనీ.
మంచి కంపెనీ గౌరీలా మంచి కంపెనీ, దీనికంటే మంచి కూడా ఉంది గౌరీ, అది కూడా చూపిస్తున్నా మీకు.
ఓకే. ఓకే.
ఇది వచ్చి మీకు 65 రూపాయలు 1 మీటర్. ఇది కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది, కలర్ ఫుల్ గ్యారంటీ ఉంది మీకు.
అవును. ఓకే.
మీరు షాప్కి వస్తే నేను చాలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు, మీరు చూసి మీరే పరేషాన్ అయిపోతే అంతగానం వెరైటీ.
ఓకే.
ఇది మార్కెట్లో రూబీ కంపెనీ డూప్లికేట్ నడుస్తుంది మొత్తం. కొన్ని షాప్ వాళ్ళు డూప్లికేట్ ఖాళీ ప్రింట్ చేస్తున్నారు దాని మీద. ఇందాక గౌరీ మీద ఇట్లా ప్రింట్ చేపిస్తున్నారు, రూబీ మీద అట్లనే ప్రింట్ చేపిస్తున్నారు. నేను ఒరిజినల్ రూబీ చూపిస్తున్నా మీకు. ఒరిజినల్ రూబీ ఇట్లా స్టిక్కర్ పెట్టి చూపిస్తున్నా, స్టిక్కర్ ఉంటే దానికి ఒరిజినల్ కి.
ఓకే.
ఇది వచ్చి మీకు 75 రూపాయలు, 75 rupees Ruby company 75 rupees.
75 రూపీస్. Okay.
ఇందాక అరవింద్ 80 సెంటీమీటర్ మీకు 80 సెంటీమీటర్ ఎన్ని వెరైటీ చూపించినా 1 మీటర్లో అంతగానం వెరైటీ సేమ్ 1 మీటర్లో కూడా అవైలబుల్ గా ఉంటాయి మన దగ్గర.
కాకపోతే 1 మీటర్ తగ్గట్టు కొంచెం కాస్ట్ వేరియేషన్ ఉంటుంది అంతే.
మీటర్కి కాస్ట్ ఎక్కువ ఉంటాయి. ఇది అరవింద్ చకోరి 80 సెంటీమీటర్ చూపించినా మీకు 52 రూపాయలు. ఇది 1 మీటర్ వచ్చి మీకు 72 రూపాయలు.
ఓకే.
అరవింద్ చకోరీలా ఒరిజినల్ అరవింద్ చకోరి 72 రూపాయలు 1 మీటర్.
ఓకే.
దాని తర్వాత ఇందులో మీకు గౌరీ కూడా ఉంది మీకు ఒరిజినల్ అరవింద్ చకోరీలా సేమ్ 70 రూపీస్ పడతాయి. ఇది శాలిని కంపెనీ, Shalini original branded Shalini company ఇది.
ఓకే.
ఒరిజినల్ బ్రాండ్ ఇది శాలిని. ఇది ఒకటి వచ్చి మీకు 78 రూపాయలు, 78 rupees.
78 rupees.
దానికంటే ఇంకా మంచి కూడా ఉంది మన దగ్గర ఐటమ్స్, అది కూడా చూపిస్తున్నాము. 78 రూపాయలు ఇది.
ఓకే.
ఇది దాని తర్వాత 5 స్టార్ మీకు ఒకటి చూపించిన కదా, 80 సెంటీమీటర్ల 65 రూపీస్ ఐటమ్ చూపించిన, 65 రూపాయలు 80 సెంటీమీటర్కి. ఇది 1 మీటర్ చూపిస్తున్నా, 5 స్టార్లో 1 మీటర్ 83 రూపాయలు, 83, Only 83 rupees.
83 rupees. Okay.
ఇది థాన్ క్వాలిటీ, ఇది సుబ్లక్ష్మి కంపెనీది, ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఉంటుంది.
అవును.
ఇది వేరే వాళ్ళు కాపీ చేయలేము దానికి, అందుకోసం చూపిస్తున్నా మీకు ఇట్లాంటి పేరు చూసి తీసుకోవాలి మీరు.
Okay.
సుబ్లక్ష్మి కంపెనీ 83 రూపాయలు.
ఓకే.
అన్నిటికన్నా మంచి లాస్ట్ వెరైటీ ఉంది ఇది మీకు ప్లాటినం కంపెనీది. అన్నిటికన్నా లాస్ట్ వెరైటీ బ్లౌజ్ పీస్ లా వచ్చేది లాస్ట్ ఉంది. దీనికంటే ఇంకా మంచి బ్లౌజ్ పీస్ రాదు. పాచ్ ఐటమ్ ఉంటుంది మీకు ఇది, సింగిల్ Piece patch item ఉంటుంది.
Okay.
ఇది ప్లాటినం.
ప్లాటినం.
ప్లాటినం ఇందులో 80 సెంటీమీటర్ కూడా తెప్పించిన నేను. ఇప్పుడు 2-3 డేస్లో మాల్ వచ్చేస్తే మీకు అది కూడా 80 సెంటీమీటర్ల. ఇది కూడా వచ్చి మీకు 85 రూపాయలు, 85 rupees.
85 rupees.
Original Than item ఉంటుంది.
Okay.
85 రూపాయలు ఒకటి, 1 metre quality, 50 piece bundle, 50 colours ఉంటాయి.
Okay. 50 pieces bundle వస్తుంది.
ఇప్పుడు ఇంత ఇక్కడ వరకు చూపించిన మీకు అన్ని బ్లౌజ్ పీసెస్ ఇట్లా 2x2 lining, 2x2 blouse pieces, 80 centimetre 1 metre చూపించిన.
అవును.
ఇప్పుడు చూపిస్తున్న ఫాల్స్ మీకు, ఫాల్స్ లా ఈ ఫాల్స్ లా కొంచెం మంచిగా చూసుకోండి.
ఫాల్సా? ఓకే.
ఇది ఫాల్ వచ్చి మీకు లక్ష్మీ కంపెనీ ఉంటుంది, లక్ష్మి.
లక్ష్మీ ఫాల్. అవును.
ఈ 8.5 పడతాయి, 8.5.
8.5. అచ్చా! ఓకే.
రెండు బావు ఉంటుంది ఫాల్ మీకు, రెండు బావు కరెక్ట్ ఉంటుంది. 2.5 రాశి ఉంటుంది, కానీ తప్పు ఉంది ఇది.
ఓకే.
నేను క్లియర్ బిజినెస్ చేస్తాం. వేరే వాళ్ళు 2.5 రాశి ఉంది, 2.5 ఉంటే చెప్తారు, కానీ మన అట్లా లేదు.
ఓకే.
క్లియర్ రెండు బాగుంటుంది. ఇది ఎంఆర్పి 30 రూపాయలు ఉంది కదా, దాని మీద 30 రూపాయలు ఎంఆర్పి రాంగ్ ఉంది ఇది.
ఓకే.
ఇది వచ్చి మీకు 8.5 పడతాయి. లక్ష్మీ కంపెనీ 102 రూపాయలకి డజన్.
102 రూపాయలు. ఓకే.
దాంట్లో మీకు original Mangal Mills, MN Shah, Mangal Mills, MN Shah రెండు క్వాలిటీ అమ్ముతాను నేను.
okay. హ్మ్.
కలర్ గురించి 2.5 ఉంది కదా, రెండు బాగుంటుంది. దీని మీద కూడా ఎంఆర్పి 30 రూపాయలే ఉంది.
హ్మ్. హ్మ్.
వేరే వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే 30 రూపాయలు ఎంఆర్పి చూపి ఇది కూడా మిక్స్ చేసి ఇస్తున్నారు మీకు. 10 రూపీస్కి 10 రూపీస్కి అడిగితే ఇచ్చిస్తారు, కానీ ఎంఆర్పి 30 రూపాయలు చూపి ఇచ్చిస్తారు, అమ్మా ఇగో 30 రూపాయలు ఉందని.
ఓకే. ఓకే. ఆ!
కానీ మా దగ్గర అట్లా లేదు, క్లియర్ బిజినెస్. ఇందులో తీసుకుంటే మీకు కాటన్ పాలిస్టర్ మిక్సింగ్ ఉంది 8.5 దాంట్లో. ఇది 11 రూపాయల దాంట్లో ప్యూర్ కాటన్ ఉంది మీకు, ప్యూర్ కాటన్ 11 రూపాయలు ఒకటి, 11 రూపాయలు ఒకటి ఉంటాయి.
ఎంతన్నా ఇది? 11. ఓకే.
ఫాల్లో మంచిగా ఇంకొకసారి చెప్తాను నేను, చూసుకో. లక్ష్మి పేరు చూడకండి మీరు, 30 రూపాయలు ఎంఆర్పి చూడకండి, డిఫరెంట్ వస్తాయి మీకు.
అందులో డిఫరెన్షియేషన్.
ఇది ఎంఆర్పి రెండు మీద సేమ్ 30 రూపాయలే ఉంది, కానీ బట్టల మస్తు తేడా ఉంది మీకు.
హ్మ్. అవును.
మిక్సింగ్ చేసి ఇచ్చిన వాళ్ళు 10 రూపీస్కి ఇస్తారు, కానీ బట్టల మిక్సింగ్ చేసి ఇస్తారు క్వాలిటీలో.
అవును. హ్మ్.
మన దగ్గర అట్లా లేదు. ఇది పేరు చూడాలి మీరు, పైన పేరు చూసి తీసుకోవాలి.
Okay. Mangal Mills.
దాని మీద పేరు ఏముండదు, 9 రూపాయలు 8.5 దాంట్లో పేరు ఉండదు, 11 రూపాయల దాంట్లో పేరు వస్తాయి మీకు, పేరు చూసి తీసుకోవాలి.
Okay. Okay.
ఇందులో మన దగ్గర వచ్చి మీకు ఎంఎన్ షా, మంగల్ మిల్స్ రెండు కంపెనీ వస్తాయి.
ఆ! ఓకే. హ్మ్.
ఇది దాని తర్వాత మీకు పాప్లిన్ ఫాల్, శారీపేట కూడా ఉంటాయి కదా, ఆ బట్టా ఫాల్ ఉంది మీకు. ఇది 12 రూపాయలు ఒకటి.
12 రూపాయలు.
ఇది 2.5 చెప్తారు, రెండు బాగుంటుంది.
ఓకే.
ఇది కూడా 12 రూపాయలు ఒకటి.
ఓకే.
దాంట్లో జంబో ఫాల్ కూడా ఉంది. మొత్తం మార్కెట్లో ఎవరు అమ్మేలేం. జంబో ఫాల్ 18 రూపీస్ అమ్ముతున్నారు, 18 రూపాయలు.
లక్ష్మీలో. హ్మ్.
మా దగ్గర వచ్చి 16 రూపాయలు, 2 రూపీస్ కంటే మార్కెట్ 16 రూపీస్.
16 రూపీస్. ఓకే.
ఇప్పుడు దాని తర్వాత మీకు చూపిస్తున్న నైటీస్.
నైటీసా?
నైటీస్లో మీకు వచ్చి స్టార్టింగ్ ప్రైస్ ఉంది 110 రూపాయలు, ఇది 170 రూపాయలు.
ఓకే.
ఇది 210 రూపాయలు. ఈ మూడు సైజు కూడా మీకు ఎక్సెల్ ఉంది.
210 రూపాయలు. మదర్ నైటీస్ కూడా ఉంటాయా?
మదర్ నైటీస్ కూడా ఉంది. మదర్ నైటీ స్టిచ్చింగ్ మీద ఉంది. సాయంత్రం వచ్చేస్తే అది మదర్ నైటీ వచ్చి మీకు 190 రూపీస్, 190 రూపాయలు.
ఓకే. ఓకే. ఇందులో మీకు ఫ్రీ సైజ్ నుంచి XXL nighties కూడా ఉంటుంది.
ఫ్రీ సైజ్ XXL దాకా ఉంది మీకు.
ఇవన్నీ కూడా నైటీస్లో కలెక్షన్.
అన్ని నైటీస్ ఉన్నాయి. మాకు ప్లేస్ చిన్నగా ఉంది కాబట్టి కొన్ని కొన్ని జమాయించిన. ఇప్పుడు గోదాం కూడా మీకు ఫోటో చూపిస్తాను, అందులో వెరైటీ చూడండి. అందులో కాస్ట్ వచ్చి మీరు 10 పీసెస్ 6 పీసెస్ ఇంత కావాలి షాప్కి వచ్చి కూడా తీసుకోండి, నో ప్రాబ్లం.
ఓకే. ఇప్పుడు ఎలా పర్చేస్ చేయాలి అంటారండి నైటీస్?
వేరే వాళ్ళు బండ బండలు తీసుకోపోమంటారు, మా దగ్గర అట్లా లేదు.
ఎలా కావాలంటే అలా పర్చేస్ చేయాలి. ఓకే.
10 కావాలంటే 10 తీసుకో, 6 కావాలంటే 6 తీసుకో, మీ బడ్జెట్ ప్రకారం ఇంత కావాలంటే తీసుకోపో.
ఓకే.
మీకు కూడా నేను ఇచ్చిస్తాను. మీకు 5 పీసెస్ 6 పీసెస్ ఇన్ని కావాలి ఇస్తాను, నో ప్రాబ్లం మీకు.
ఓకే.
ఇది దాని తర్వాత మీకు ఇప్పుడు చూపిస్తున్నాను, ఫాల్ అయిపోయినాయి కదా, ఇప్పుడు శారీ పెట్టికోట్ చూపిస్తున్నా మీకు. శారీ పెట్టికోట్స్, ఇది శారీ పెట్టికోట్లో స్టార్టింగ్ ప్రైస్ ఉంది మన దగ్గర, ఓపెన్ చేసి చూపిస్తాం.
సరే.
ఇది స్టార్టింగ్ ప్రైస్ చిన్న సైజ్ ఉంటాయి మీకు. ఇది మీడియం చిన్న సైజ్ ఉంటాయి, చాలా చిన్నగా ఉంటాయి సైజ్. ఇది ఒకటి వచ్చి మీకు 48 రూపాయలు, 48 రూపీస్.
48 rupees only.
చిన్నది చూపిస్తున్నా, ఇది 85 రూపీస్.
85 rupees.
48 ఉంది, 75 మధ్యాహ్నం ఇంకో క్వాలిటీ ఉంది. ఇది ఈ చూపిస్తున్న క్వాలిటీ 85 రూపీస్ ఉంది.
85.
దాంట్లో 75 rupees కూడా ఐటమ్ ఉంది.
Okay.
ఇది ఒరిజినల్ పాప్లిన్, ఇది ఒరిజినల్ పాప్లిన్ ఉంది.
ఇదా?
సైజ్ కూడా పెద్దగా ఉంటాయి, బట్ట చాలా బాగుంటుంది.
ఓకే.
కలర్ గిట్లా గ్యారంటీ, 101% గ్యారంటీ. మొత్తం మార్కెట్లో 95 రూపీస్ అమ్ముతున్నారు ఇవి.
ఓకే.
సైజ్ చూడండి, ఓన్లీ మొత్తం మార్కెట్లో 95 రూపీస్ అమ్ముతున్నారు. నేను వచ్చి మీకు 92 రూపాయలకి ఇస్తున్నా, 92 rupees, Only 92 rupees.
92 rupees. Okay.
దీంట్లోనే మీకు జంబో సైజ్ కావాలంటే జంబో సైజ్ కూడా ఉంది. ఇగో ఈ జంబో సైజ్ చూడండి, చాలా లావు మంచిగా వస్తాయి ఇవి. సైజ్ చూడండి, Jumbo size, size మాకంటే పెద్దవాళ్ళు కూడా వచ్చేస్తాయి.
Okay. Okay.
ఇది ఒకటి వచ్చి మీకు 125 రూపీస్, 125 రూపాయలు. జంబో సైజు 125 రూపాయలు.
125 రూపాయలు. అంటే శారీ పెట్టికోట్స్లో 48 రూపీస్ నుంచి స్టార్ట్.
48 రూపీస్ నుంచి స్టార్ట్. 48, 7, 48లో ఉంది, 75లో ఉంది, 85లో ఉంది, 92లో ఉంది, 125లో ఉంది.
ఓకే.
ఇది అయిపోయినాయి. ఇప్పుడు లైనింగ్ చూపిస్తున్నా మీకు. ఎస్పెషల్లీ లైనింగ్ మన దగ్గర అరవింద్ చకోరి ఒరిజినల్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టార్టింగ్ చూపిస్తున్నా మీకు polyester lining.
Polyester.
Polyester lining, ఈ పాలిస్టర్ లైనింగ్ మీకు వచ్చి 15 రూపాయలు మీటర్, మీటర్ 15 రూపాయలు, 20 మీటర్ థాన్.
మీటర్ 15. 20 మీటర్స్ వస్తుందా?
ఐటమ్ చూడండి ఎంత బాగుంది.
ఓకే.
మన దగ్గర వచ్చి మీకు 98 ఫోల్డింగ్ కంపల్సరీ ఉంటుంది.
అచ్చా.
వేరే వాళ్ళు 95 ఫోల్డింగ్ చేసి మీకు 14 రూపాయలు 14.5కి ఇస్తున్నారు. కానీ బట్ట చిన్న చేస్తున్నారు. మీకు ఓపెన్ చేస్తే అర్థమైంది, ఇట్లా చేస్తే అర్థం కాదు. ఇది 98 ఫోల్డింగ్ కంపల్సరీ ఉంటాయి మా దగ్గర. 98 సెంటీమీటర్ ఉంటుంది, 98 ఫోల్డింగ్, కానీ మీటర్ లాగానే ఉంటాయి మీకు. ఇది ఒకటి వచ్చి మీకు 15 రూపాయలు పడతాయి, 15 rupees only Polyester lining.
15 rupees metre.
దాంట్లో ఇంకా మంచి క్వాలిటీ కూడా ఉంది, 17 రూపీస్ కూడా. కానీ ఇది మీకు 15 చూపించిన, 17 మీరు షాప్కి వస్తే చూపిస్తాను నేను.
ఓకే.
ఇప్పుడు క్రేప్ ఉంది, ఇది Crepe.
క్రేపా? Okay.
Crepe పెద్ద పన్నా ఉంటాయి మా దగ్గర. ఇది అమెరికన్ క్రేప్ ఉంది. ఇలా జాపనీస్ క్రేప్ తీసుకుంటే మీకు రేట్ తక్కువ పడతాయి, కానీ తక్కువ అయితే ఒక 2-3 రూపాయలకి తేడా ఉంటుంది.
ఓకే.
ఇది అమెరికన్ క్రేప్.
ఓకే.
ఇది బాటమ్కి యూజ్ చేసుకో మీరు, లైనింగ్కి యూజ్ చేసుకో మీరు, టాప్కి యూజ్ చేసుకో మీరు. ఇది ఒకటి మీటర్ వచ్చి మీకు 30 రూపాయలు, 30 రూపీస్.
30 రూపీస్.
పన్నా చూసినారా, చీర పన్నా ఉంది, ఇది పెద్ద పన్నా ఉంటుంది.
అవును.
ఇలా మీకు మినిమం 70 to 80 colours అవైలబుల్గా ఉంది మా దగ్గర, 70 to 80 Colours.
అచ్చా. okay. 20 ఎన్ని మీటర్స్ వస్తుంది దీంట్లో?
ఇది 20 మీటర్ థాన్ వస్తాయి. ఇలాగే 10 10 కావాలంటే కూడా మీకు కట్ చేసి ఇస్తాం, నో ప్రాబ్లం. 20 మీటర్ థాన్ వస్తాయి, 10 10 కావాలంటే కూడా ఇస్తాం.
ఓకే
ఇప్పుడు చూపిస్తాను మీకు కాటన్ లైనింగ్లా మార్కెట్లో ఏది నడుస్తుంది మీకు చూపిస్తున్నా.
ఓకే
కస్టమర్ డూప్లికేట్ మాల్ తీసుకోపోతున్నారు, ఒరిజినల్ రేట్ పెట్టి డూప్లికేట్ మాల్ తీసుకోపోతున్నారు.
ఓకే
ఇది ఉంది cotton polyester mixing hitech lining.
Okay మిక్సింగ్లో
Cotton polyester mixing ఉంటే హైటెక్ పేరుతోటి వస్తేవి. కాటన్ పాలిస్టర్ మిక్సింగ్ ఉన్నాయి. ఇది ఒకటి మీటర్ వచ్చి మీకు 26 రూపాయలు, 26 rupees, 26 రూపాయలు మీటర్ పడతాయి మీకు.
26 rupees metre. Okay
కానీ బట్టల కాటన్ పాలిస్టర్ మిక్సింగ్ ఉంది ఇందులో మీకు మిక్సింగ్ ఉంది.
ఓకే
ఇది 26 రూపాయలు పడతాయి మీటర్ మీకు. ఇందులో మీకు మా దగ్గర సపరేట్ కలర్స్ కూడా ఉంది, multi colours కూడా ఉంది, స్పెషల్ కలర్ కూడా ఉంది.
okay
ఇన్ని కలర్స్ కావాలంటే 70 కలర్స్ మినిమం అవైలబుల్ ఉంటాయి మా దగ్గర.
70 colours.
70 colours ఈ క్వాలిటీలో 70 కలర్స్ మొత్తం మార్కెట్లో ఎవరు మెయింటైన్ చేయలేం.
Okay
నేను 70 colour maintain చేస్తున్నా మీకు.
okay
White, black, cream separate.
okay
ఇది ఒకటే వచ్చి మీకు 70 కలర్ ఇస్తాం. మీటర్ వచ్చి 26 రూపాయలు, ఓన్లీ 26 రూపాయలు metre.
26 rupees మిక్సింగ్లో.
దాని తర్వాత ఇప్పుడు అరవింద్ లైనింగ్ చూపిస్తున్నా. ఈ ఐటమ్ లా చూడండి మీకు ఇందులో కొంచెం జర ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, మంచిగా చూసుకోండి. ఇది అరవింద్ లైనింగ్ వచ్చి మీకు ఇది మన దగ్గర ఉన్న original Arvind Chakori,
Okay, pure cotton.
pure cotton. ఈ ఐటమ్ కి మీకు పీసెస్ కూడా చూపించిన నేను 37 రూపీస్ పీసెస్ కూడా చూపించినాము.
అవును, బ్లౌజ్ పీసెస్లో చూపించారు.
ఇది వచ్చి మీకు 36 రూపీస్,
36 rupees metre.
36 rupees metre, 36 రూపాయలు మీటర్ ఉంది. ఇందులో మార్కెట్లో ఏం చేస్తున్నా అంటే కొంచెం కంపెనీకి రేట్ పెరిగినాయి, లేకుంటే నేను 34 అమ్మినా ఇప్పుడు 2 రూపీస్ 3 రూపీస్ పెరిగినాయి కంపెనీకి వెళ్ళి. అందుకోసం నేను ఇంకొక వీడియో చేస్తున్నా 36. ఇప్పుడు 36 రూపాయలు. దీంట్లో మార్కెట్లో ఏం చేస్తున్నా అంటే ఇది డూప్లికేట్ ఐటమ్కి కూడా అరవింద్ పేరు చేసి సెల్లింగ్ చేస్తున్నారు. ఇది డూప్లికేట్ ఉంది.
ఆహా, ఓకే.
ఈ ఐటమ్ 34, 36, 35 రూపాయలకి మార్కెట్లో ఇస్తున్నారు. కానీ ఈ బట్టకి ఈ బట్టకి భూమి ఆకాశం తేడా ఉంది మీకు, చాలా డిఫరెంట్ వస్తాయి ఈ క్వాలిటీ.
చాలా డిఫరెన్స్ ఉంది.
ఇందులో పాలిస్టర్ కొంచెం మిక్సింగ్ ఉంటుంది, ఇది ప్యూర్ కాటన్.
అవును.
ఇది మాకు 22 years experience, 22 years నుంచి సేలింగ్ చేస్తున్నా నేను. ఈ కంప్లైంట్ మాకు ఏం లేదు.
ఓకే
తీసుకున్న గిరాకు మా దగ్గర ఇప్పుడు చూపిస్తున్నా. ఈ వీడియోలో కూడా కస్టమర్ ఇట్లా మా దగ్గర సరుకు తీసుకోబోతున్నా చూపిస్తున్నాం, కస్టమర్ మాల్ తీసుకున్నారు అక్కడ, అది కూడా చూపిస్తాను మీకు. ఇది 36 రూపాయలు లెక్కనే అరవింద్ చగోరి ఒరిజినల్ ఉంది ఇది.
ఓకే ఓకే,
ఇది మీరు 32, 34, 35 రూపీస్ రేట్ చూసి ఇది డూప్లికేట్ మాల్ తీసుకోతే మీ గిరాక్ ఖరాబ్ అవుతుంది.
అంతే కదా సార్. ఓకే
ఇది అరవింద్ చకోరి యాద్ పెట్టుకోండి, అరవింద్ చకోరిలో ఒరిజినల్ ఉంటాయి. ఇది డూప్లికేట్కి ఇట్లా మధ్యాహ్నం పేరు వస్తాయి, ఇట్లా ఒరిజినల్కి ఇట్లా దూరం వస్తాయి.
ఓకే, మధ్యలో పేరు వస్తుంది.
అన్ని company వాళ్ళది అన్ని ప్రింట్ వస్తాయి దాని మీద.
Okay
ఇది 36 రూపాయలు. ఇది స్టాక్ మన దగ్గర లేదు, కావాలంటే ఇది కూడా ఇచ్చిస్తాం మీకు, కానీ పార్సల్ టు పార్సల్ తీసుకోవాలి. ఇవి 33 rupees లెక్క ఇస్తాం ఇది కావాలంటే.
okay
ఇది దాని తర్వాత మీకు ఒకటి ఐటమ్ ఉంది చూపిస్తున్నా, టిష్యూ. ఇది పైపింగ్ కోసం నడుస్తాయి. ఇవి 48 రూపాయలు. తాన్ కావాలంటే తాన్ కూడా ఉంది మా దగ్గర.
ఓకే
అందులో 1 మీటర్ పీసెస్ కావాలంటే 1 మీటర్ పీసెస్ కూడా ఉంది. 25 కలర్స్ ఉంటాయి, 25 పీసెస్ వస్తాయి.
ఓకే 48 rupees.
సేమ్ రేట్ పడతాయి. పీసెస్ కి 2 రూపీస్ ఎక్కువ ఉంటాయి, పీసెస్ కి 2 రూపీస్ ఎక్కువ, 50 రూపాయలు ఉంది.
ఓకే
తాన్లా తీసుకుంటే 48 రూపాయలు ఉంది. దాని తర్వాత ఇందులో మీకు గోల్డ్ కలర్, సిల్వర్ కలర్ కావాలంటే సపరేట్ కూడా పీసెస్ లో కూడా ఉంది, తాన్లో కూడా ఉంది.
ఓకే, ఇది సిల్వర్.
ఇది గోల్డ్ కలర్, Silver colour. అందులో ఇంకొకటి మగ్గం వర్క్ చూపిస్తున్నా చూడు, ఇప్పుడు మగ్గం వర్క్ క్వాలిటీ చూపిస్తున్నా కదా, మగ్గం వర్క్ బట్ట కూడా ఉంది మా దగ్గర, తాన్ కూడా ఉంది, పీసెస్ లో కూడా ఉంది మీకు సేమ్ దీనిలాగానే.
ఓకే,
ఇది తీసుకుంటే 48 రూపీస్, పీసెస్ లో తీసుకుంటే 50 రూపాయలు ఒకటి.
50.
మీరు షాప్ కి విజిట్ చేయండి, నేను ఇంకొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా మీకు. మీరు షాప్ కి వచ్చండి, మా దగ్గర పంచలు కూడా ఉంటాయి మీకు.
పంచల మీకు ఇలా జత జత పంచలు కూడా ఉంది మా దగ్గర. 180 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది. 180, 200, 250, 295, 300, 400 జతానే పంచలు కూడా ఉంది.
ఓకే. జత. ఓకే.
మీరు రిక్వెస్ట్ చేసి చెప్తున్నా మీకు, షాప్కి మీరు ఒకసారి విజిట్ చేస్తే ఇంకా బెస్ట్ ఉంటుంది మీకు.
అవును.
షాప్కి వస్తే మీకు 100 రకాలు చూపండి. ఇప్పుడు ఇంతగానం వెరైటీ చూపిస్తే వీడియో చాలా పెద్దగా అయింది.
Yeah.
Customer video అంతగానం పెద్ద వీడియో చూడలేము. అందుకోసం కొంచెం సెలెక్షన్ ఐటమ్ చూపించిన. మా దగ్గర మగ్గం వర్క్ ఉంది మీకు, థ్రెడ్ బాక్సెస్ ఉంది, ఇంకా కొన్ని ఐటమ్ వీడియోలో చూపించలేము మీకు.
Okay.
ఇది బనారస్ బ్లౌజ్ పీస్ లో మీకు 50 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది మా దగ్గర. 1 metre 50 rupees, 1 metre blouse piece నుంచి 50లో స్టార్ట్ ఉంది.
50 rupees 1 metre.
40 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది.
Okay.
40లో ఉంది, 50లో ఉంది, 55, 60 అంత మీరు చాలా ఉన్నాయి వెరైటీస్. కానీ వీడియోలో మీకు పడతలేదని కాబట్టి చూపిస్తారు. ఇందులో కొంచెం రెండు మూడు ఐటమ్స్ సెలెక్షన్ చేసి చూపిస్తాం మీకు.
Okay.
మీకు చూడడానికి ఐడియా వస్తాయి. ఇది 50 రూపాయలు ఒకటి పడతాయి మీకు. ఇది ఐటమ్ చూడండి మీరు, 50 rupees, only 50 rupees.
Okay.
1 metre quality ఉంటే ఒరిజినల్ బనారస్ కంపెనీది ఉంటాయి. 1 మీటర్ ఓన్లీ 50 రూపాయలు, 50 rupees.
Okay.
దాని తర్వాత ఇందులో 55లో ఉంది, 60లో ఉంది. ఇగో ఈ ఐటమ్ చూడండి ఎంత బాగుంది, సూపర్గా ఉంది, చాలా నడుస్తుంది ఐటమ్. ఇది ట్రెండింగ్ ఐటమ్ ఉంది. ఇది Only 60 rupees, 1 metre quality.
60 rupees? 1 మీటరా ఇవన్నీ?
ఇలా డూప్లికేట్ పాలిస్టర్ మిక్సింగ్ కూడా వస్తున్నాయి మీకు 45, 50 రూపీస్లో. కానీ ఇది 1 మీటర్,
Okay. ఓకే.
ఇది 1 మీటర్, ఇది ఓన్లీ 60 రూపాయలు మీకు. Only 60 rupees, 1 metre quality ఉంటే ఓన్లీ 60 రూపీస్ ఇది.
Okay.
దాని తర్వాత మీకు ఇందులో ఇది డిజైనర్ ఐటమ్ ఉంది చూడు, Digital print.
Digital print. Okay.
ఇది ఐటమ్ చూడు ఎంత బాగుంది. తోడి తోడి బెజార్ కావాలి మీరు బట్ట, 1 మీటర్ ఐటమ్ ఉంటుంది.
ఓకే.
ఇది ఈచ్ పీస్ 78 రూపీస్, 78.
78 rupees.
దానికి కలర్ చార్ట్ కూడా చూడండి మీరు ఎంత బాగుంది. కలర్ చార్ట్ కూడా చూడండి ఎంత బాగుంది.
ఓకే.
ఇందులో ప్రింటెడ్లో అయిపోయింది కదా, ఇది ప్రింట్ ఐటమ్ చూపిస్తున్నా ఒకటి మీకు. ప్రింటెడ్లో వచ్చి మీకు 60 రూపీస్, ఓన్లీ 60 రూపీస్ ఐటమ్ ఉంది మా దగ్గర.
60 rupees.
Only 60 rupees 1 మీటర్ల.
Okay. ఈ విధంగా ప్రింటెడ్లో ఉంటుంది.
ఇందులో రకాలు చాలా ఉంది మీకు. ఇగో ప్రింటెడ్లో ఇది 60 రూపాయలు, ఇది 60 రూపాయలు ఉంది. దాని తర్వాత ఇది 65 రూపాయలు ఉంది.
ఓకే.
ఇది దాని తర్వాత ఇందులో ఇంకొకటి మీకు ఇది
70, 75 rupees.
70, ఇది 70 రూపాయలు ఉంది, 70 రూపాయలు, ఇది 75 రూపాయలు.
ఓకే. ఓకే.
దాని తర్వాత ఇందులో డిజైన్లా తీసుకుంటే మీకు 82 రూపీస్లో ఉంది, 82 రూపాయలు ఉంది, 82.
ఓకే.
ఇట్లాంటి కలంకారీ మోడల్ తీసుకుంటే 78 రూపీస్, Kalamkari model 78 rupees.
ఓకే.
ఇందులో ప్రింటెడ్ కావాలంటే ప్రింటెడ్ కూడా ఇస్తాం మీకు. కలంకారీలో ప్రింట్ ఉంది, ఇది పోచంపల్లిలో ఉంది. ఇది ఇందులో రకాలు చాలా ఉంది మీకు.
ఓకే.
వీడియో చాలా పెద్దగా అవుతుంది, అందుకోసం కొంచెం షార్ట్ లో చూపిస్తున్నా శాంపుల్ గా.
శాంపిల్గానే చూపిస్తున్నారండి బ్లౌజ్ పీసెస్లో.
మీరు షాప్ కి వస్తే ఇక్కత్ మోడల్ ఉంది, బనారస్ మోడల్ ఉంది, కలంకారీలో ఇంకా బ్రాండ్ కావాలంటే బ్రాండ్ మోడల్ ఉంది కలంకారీలో.
ఓకే. ఓకే.
డిజైనర్లో ఇంకా ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంది. ఈ ఐటమ్ చూడు,
ఓకే. Blouse pieces.
ఇలా 3 ప్యాటర్న్స్ ఉంది మీకు. ఒక ఫ్లవర్ ప్రింట్ ఉంది, ఒక చెక్స్ మోడల్ ఉంది, ఇట్లా డార్క్ ప్రింట్స్ ఉంది, ఇట్లా సీక్వెన్స్ ఐటమ్ ఉంది, రియాన్ సీక్వెన్స్ ఉంది.
ఓకే.
దాని తర్వాత ఇట్లా పట్టు టైప్ లో చెక్స్ మోడల్ బ్లౌజ్ పీసెస్ ఉంది.
నెట్టెడ్ టైప్లో ఉంది, నెట్టెడ్ టైప్లో కూడా ఉంది మీకు. ఇది ప్యూర్ కాటన్లో ఐటమ్స్ ఉంది.
అన్ని రకాలు ఉన్నాయండి బ్లౌజ్ పీసెస్లో కూడా మీకు 100+ వెరైటీస్ అనేది కూడా అవైలబుల్గా ఉన్నాయి.
చాలా వెరైటీస్ ఉంది మా దగ్గర. మినిమం డిజైన్లో 100+ వెరైటీస్ ఉంది మా దగ్గర. మినిమం 100 వెరైటీస్ దాకా ఉంది.
అవును.
100+ దొరుకుతాయి మీకు, 100+ ఉంటుంది.
ఓకే,
మీరు షాప్కి వచ్చేసి మీకు చాలా బాగుంటుంది.
ఇది గోడౌన్ అండి. మీకు బల్క్ స్టాక్ నైటీస్ కానీ బ్లౌజ్ పీసెస్ కానీ పెట్టికోట్స్ కానీ ఈ విధంగా స్టాక్ ఉంటుంది.
నైటీస్ చూడండి మా దగ్గర, నైటీస్ స్టాక్ చూడండి ఇంతగానం ఉన్నాయి. ఇది అరవింద్ లైనింగ్ చూపించిన కదా, అరవింద్ లైనింగ్ చూడండి ఇంతగానం స్టాక్ ఉంది మా దగ్గర. అరవింద్ లైనింగ్ లో మీకు ఈడ అరవింద్ లైనింగ్ ఉంది, ఈడ పార్సల్స్ అరవింద్ లైనింగ్ ఉంది మీకు అన్ని. మా ప్లేస్ కొంచెం షాప్ the చిన్నగా ఉంది, ఎందుకంటే మా దగ్గర హాజరీ ఐటమ్స్ ఉన్నాయి, కిడ్స్ వేర్ ఐటమ్ కూడా ఉంది. చిన్న పిల్లల బట్టలు ఉంటాయి కదా 0 సైజ్ నుంచి, అది కూడా ఇందాక ఇది ముంగట చూపిస్తున్నా చూడండి మీరు, ఎస్ఏ ట్రేడర్స్ కనిపిస్తాయి. అది కూడా మాదే షాప్ ఉంది ఎస్ఏ ట్రేడర్స్. మీకు ఈ మొత్తం ఫ్లోర్ మీద మీకు 20 షాప్స్ మాది 20 షటర్స్ ఉంది, మొత్తం మనదే ఉంది ఇది. మీరు ఒకసారి విజిట్ చేస్తే మీకు అన్ని ఐటమ్స్ దొరుకుతాయి.
ఓకే.
Lining, fall, sari petticoat, blouse pieces, ఇంకా readymade, hosiery items, bras, panties, banian drawers ఇట్లా అన్ని ఒకటే షాప్ లో క్లియర్ అయిపోతాయి మీకు. లెగ్గిన్స్, టాప్ ఇట్లా అన్ని ఒకటే షాప్ లో, అన్ని ఒకటే ఫ్లోర్ లో అయిపోతాయి మీకు. మీరు షాప్ కి వస్తే ఇంకా చాలా బెస్ట్ ఉంటుంది మీకు. ఒక్కసారి మీరు విజిట్ చేయండి కంపల్సరీ షాప్ కి.
సో మీకు బెస్ట్ wholesale కలెక్షన్ అయితే చూపించారండి మ్యాచింగ్లో సార్ వాళ్ళు. ఇంకా చాలా కలెక్షన్ ఉంది, వీడియో లెంగ్త్ అయిపోతుందని ఇప్పటికే జస్ట్ శాంపిల్స్కి అయితే చూపించారు. మీ కలెక్షన్ గురించి, ప్రైజెస్ గురించి డీటెయిల్స్ కావాలన్నా ఒకసారి వాట్సాప్లో పింగ్ చేయండి సార్.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.